నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో మనం చూసుకుంటే కువైట్ ఇళ్లల్లో పనిచేసేవారు కానీ అలాగే వాళ్ళు పనిచేసే చోట ఏదైనా ఇబ్బందులు ఉంటే వీడియో తీసి సోషల్ మీడియాలో పెడుతూ ఉన్నారు. మమ్మల్ని కాపాడాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరియు తెలంగాణ ప్రభుత్వం మరియు భారత ప్రభుత్వాన్ని అయితే కువైట్ మరియు గల్ఫ్ దేశాల్లో ఉన్న భారతీయులు కోరుతూ ఉన్నారు. అలాగే ఆ యొక్క ప్రభుత్వాలు స్పందించి ఆ యొక్క బాధితులు ఎవరైతే ఉన్నారో అలాగే యొక్క ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో వెంటనే స్పందించి బాధితులకు న్యాయం చేస్తూ ఉంది. తాజాగా మనం చూసుకుంటే కువైట్కు వెళ్లిన అన్నమయ్య జిల్లా రాయచోటికి చెందిన కవిత అనే మహిళ చిత్రహింసలకు గురవుతూ ఉంది. ఈ విషయాన్ని తెలియజేస్తూ ఆమె ఒక సెల్ఫీ వీడియోను సోషల్ మీడియాలో రిలీజ్ చేసింది. తనను కువైట్ యజమాని కొడుతూ ఉన్నాడని చెప్పి రూములో బంధించి అమ్మేస్తానని భయపెడుతూ ఉన్నారని చెప్పింది. తనను రక్షించాలని చెప్పి ఆమె అయితే వేడుకుంది. దీనికి అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారు కూడా స్పందించడం జరిగింది. కవితను ఇండియాకు తీసుకువచ్చేలా చర్యలు తీసుకోవాలని చెప్పి మంత్రి శ్రీనివాసు గారిని కోరడం జరిగింది. ప్రస్తుతం ఆ యొక్క పని మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉంది. కవిత గారు, మీరు భయపడవలసిన అవసరం లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మిమ్మల్ని క్షేమంగా మీ యొక్క కుటుంబం దగ్గరికి చేర్చాలని చెప్పి మేమంతా కోరుకుంటూ ఉన్నాము. అలాగే కువైట్ ఇళ్లల్లో కానీ అలాగే బయట పనిచేస్తూ ఉన్న భారతీయులు ఎవరైనా ఇబ్బందులు పడుతూ ఉంటే ముందు మీరు వెళ్ళి ఇండియన్ ఎంబసీలో కంప్లైంట్ ఇవ్వండి. ఇండియన్ ఎంబసీ తప్పకుండా మీకు న్యాయం చేస్తుంది. వీడియోలు పెట్టడం వల్ల ఆ యొక్క వీడియో మీ యొక్క యజమానికి చేరితే కానీ మీరు ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ కవిత గారికి న్యాయం జరగాలని చెప్పి మనం అందరం ఆశిద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.